Hi friends, good morning. Welcome back to our channel Mk study info. మనము డిఎస్సిలో భాగంగా పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ నుంచి పిఐఈ బిట్స్ అయితే చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, important bits. సో ఈరోజు ఉపాధ్యాయ వృత్తిపరమైన నియమావళి నుంచి బిట్స్ అయితే చూద్దాము. స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా అన్నీ చూసి నేర్చుకోండి. క్వశ్చన్ నెంబర్ వన్, ప్రతి వృత్తికి ఒక ప్రవర్తన నియమావళి అవసరం ఎందుకనగా? ఆన్సర్ is option four, పైవన్నీ. స్వీయ రక్షణ కోసం, సక్రమ విధి నిర్వహణ కోసం, ఇతరులకు ఇబ్బంది ఉండకుండా ఉండటం కోసం. క్వశ్చన్ నెంబర్ టూ, ప్రపంచంలోనే ఉపాధ్యాయులను వృత్తి ప్రవర్తన నియమావళి రూపొందించిన సంస్థ? Answer is option two, UNESCO. Question number three, UNESCO ఏ సంవత్సరంలో ఉపాధ్యాయ వృత్తిపరమైన నియమావళిని రూపొందించింది? Answer is option three, nineteen eighty ఫోర్లో. క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఉపాధ్యాయులకు వృత్తిపరమైన నియమావళి అవసరమని పేర్కొన్నది? ఆన్సర్ is option four, జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్. భారతదేశంలోని ఉపాధ్యాయులకు ఎవరు వృత్తిపరమైన నియమావళిని నియమించారు? Answer is option four, N C E R T. Question number six, భారతదేశంలో ఎప్పుడు ఉపాధ్యాయ వృత్తిపరమైన నియమావళిని రూపొందించారు? Answer is option four, nineteen ninety సెవెన్లో. క్వశ్చన్ నెంబర్ సెవెన్, ఎన్సీఈఆర్టీ రూపొందించిన వృత్తిపరమైన ఉపాధ్యాయ నియమావళిలో ఎన్ని అంశాలు కలవు? ఆన్సర్ is option two, ముప్పై అంశాలు కలవు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, ఎన్ని రంగాలలో ఉపాధ్యాయ ప్రవర్తన నియమావళి కలదు? ఎన్ని రంగాలలో ఉపాధ్యాయ నియమావళి కలదంటే ఆన్సర్ is option three, ఆరు రంగాలలో ఉపాధ్యాయ ప్రవర్తన నియమావళి కలదు. క్వశ్చన్ నెంబర్ నైన్, స్వీయ నిర్దేశం, స్వీయ క్రమశిక్షణ ఉపాధ్యాయ వృత్తిలో అవసరమని ఎక్కడ పేర్కొన్నారు? ఆన్సర్ is option three, ప్రవర్తన నియమాలు నియమావళిలో స్వీయ నిర్దేశం, స్వీయ క్రమశిక్షణ ఉపాధ్యాయ వృత్తిలో అవసరమని పేర్కొన్నారు. క్వశ్చన్ నెంబర్ టెన్, ఉపాధ్యాయుల విద్యార్థి సంబంధంలో సరిపోలనిది? ఆన్సర్ is option four, విద్యార్థి సమాచారం బహిర్గతపరచాలి అనేది సరిపోలదు. వివక్షత పాటించరాదు, సమానంగా చూడాలి, వికాసానికి తోడ్పడాలి. క్వశ్చన్ నెంబర్ లెవెన్, ఒక ప్రవర్తన నియమావళి కలిగిన ఉపాధ్యాయుడు విద్యార్థితో ఈ విధంగా ప్రవర్తించడు. ఆన్సర్ is option one, సమయపాలన పాటించడు. మరి ఏ విధంగా ప్రవర్తించాలి? విద్యార్థికి ఆదర్శంగా ఉంటా ఉండాలి, శారీరక శిక్షలకు దూరంగా ఉండాలి, లింగభేదాలు పాటించరాదు. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, ప్రవర్తన నియమావళి కలిగిన ఉపాధ్యాయుడు విద్యార్థి తల్లిదండ్రులతో ఈ విధంగా ఉంటాడు. ఆన్సర్ is option four, పైవన్నీ. పిల్లల సాధనకు తల్లిదండ్రులకు తెలియజేస్తాడు, తల్లిదండ్రులతో సమావేశాలు నిర్వహిస్తాడు, విద్యార్థి గృహాలను సందర్శిస్తాడు, విద్యార్థి సాంఘిక అవగాహన కోసం పాటుపడతాడు. క్వశ్చన్ నెంబర్ థర్టీన్, సమాజంలో ఉపాధ్యాయునికి ఈ సంబంధం కలిగి ఉండరాదు. ఆన్సర్ is option four, మానవ వనరుల కేంద్రంగా పాఠశాలను మార్చరాదు. మరి ఎలా ఉండాలి? సమాజ అభివృద్ధికి పాటుపడాలి, జాతీయ సంస్కృతిని గౌరవించాలి, జాతీయ సమైక్యతకు పాటుపడాలి. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి నుంచి రివిజన్ అయితే స్టార్ట్ చేసారు స్టార్ట్ చేసే ఉంటారు ఆల్రెడీ. కొత్త బుక్స్ అయితే చదవకండి ఫ్రెండ్స్, మీరు కన్ఫ్యూజ్ అవుతారు. ఓకేనా? మీరు ఇంత ఇప్పటివరకు ఏవి చదవరో అవే రివిజన్ చేసుకోండి, కొత్తగా అయితే ఏం చదవకండి. అలా చదవడం వల్ల కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్, పాఠశాలను సమాజాన్ని దేశాన్ని ప్రేమించి వాటికి విశ్వాసపాత్రుడిగా ఉపాధ్యాయుడు ఉండాలని దేనిలో పేర్కొన్నారు? ఆన్సర్ is option four, ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళి. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, ఉపాధ్యాయుడు సహకార ఉపాధ్యాయులతో కలిగి ఉండకూడనిది. ఆన్సర్ is option two, వ్యక్తి విషయాలలో తలదూర్చడం అనేది చేయకూడదు. పరస్పర గౌరవంగా ఉండాలి, నిందారోపణలకు చేయకూడదు, అలాగే అందరూ కలిసిమెలిసి ఉండాలి. సో మీరు కూడా కాబోయే టీచర్సే కదా, ఇవన్నీ మీరు కూడా చేయాల్సిన పనులే. ఓకేనా? క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్, విద్యార్థుల ప్రయోజనం కోసం ఉపాధ్యాయుడు పై అధికారులకు వ్యక్తిగత బాధ్యత వహించాలని పేర్కొన్నది. ఆన్సర్ is option one, ప్రవర్తన నియమావళి. క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్, ఉపాధ్యాయుడు వృత్తి సంఘాలలో ఈ సంబంధం కలిగి ఉన్నప్పుడు ఈ క్రింది వానిలో సరికానిది. ఉపాధ్యాయుడు వృత్తి సంఘాలలో ఈ సంబంధం కలిగి ఉన్నప్పుడు ఈ క్రింది వానిలో సరికానిది. ఆన్సర్ is option three, బడి కంటే సంఘానికి ప్రాధాన్యత ఇవ్వాలనేది సరికాదు. ఒక సంఘంలోనే సభ్యత్వం స్వీకరించాలి, వృత్తి సంఘ నియమావళిని పాటించాలి, వృత్తి సంఘ విధానాల రూపకల్పనలో పాల్గొనాలి. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, తన అభివృద్ధికి దోహదపడే ప్రధాన వనరు యాజమాన్యం, అది ప్రతి ఉపాధ్యాయుడు గుర్తించాలని పేర్కొన్నది. ఆన్సర్ is option two, ఉపాధ్యాయ ప్రవర్తన నియమావళి. క్వశ్చన్ నెంబర్ నైన్టీన్, ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళి ఈ రంగం గురించి పేర్కొనలేదు. ఆన్సర్ is option one, ఉపాధ్యాయుడు విద్యతో సంబంధం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, నువ్వు మంచి ప్రవర్తన కలిగిన ఉపాధ్యాయుడివి అయితే? ఆన్సర్ is option one, నిరంతరం అభ్యసిస్తాను. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్, ఈ క్రింది వానిలో ఉపాధ్యాయ వృత్తిలో సర్దూగనిది. ఆన్సర్ is option three, గౌరవం లేని వృత్తి అని భావించడం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ టూ, ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన సక్రమంగా ఉండాలంటే ఇది అవసరం. ఆన్సర్ is option one, ప్రవర్తన నియమావళి అనేది అవసరం.
నెక్స్ట్ ఉపాధ్యాయ ప్రేరణ నుంచి బిట్స్ అయితే చూద్దాము. క్వశ్చన్ నెంబర్ వన్, ఒక వ్యక్తి తన కృత్య నిర్వహణలో చూపించే శక్తికి దోహదం చేసే కారకాన్ని ప్రేరణ అని పేర్కొన్నది ఎవరు? Answer is option one D C K. Question number two, motivation అనే పదం మూవర్స్ నుండి వచ్చింది. మూవర్స్ అనేది ఏ భాషా పదం? Answer is option one Greek. Question number three, ఉపాధ్యాయుడు తొలి ఉద్యోగ ప్రస్థానంలో బోధించిన మాదిరిగా చివరి వరకు బోధించలేడు. కారణం ఏమిటి? ఆన్సర్ is option four, ప్రేరణ కోల్పోవడం. క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఉపాధ్యాయ ప్రేరణను ఎన్ని రకాల కారకాలు ప్రభావితం చేస్తాయి? ఆన్సర్ is option two, రెండు. ఆప్షన్ వన్ రెండు రకాలు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, ఈ క్రింది వానిలో ఉపాధ్యాయ ప్రేరణని ప్రభావితం చేయనిది ఏమిటి? ఆన్సర్ is option two, సమాజ సమస్యలు అనేవి ప్రభావితం చేయవు. శారీరక ఆరోగ్యము, సమస్యలు లేని కుటుంబ జీవితము, కుటుంబానికి సరిపడే వేతనం అనేది ప్రభావితం చేస్తాయి. క్వశ్చన్ నెంబర్ సిక్స్, ఈ ఉపాధ్యాయ ప్రేరణలో తోడ్పడని అంశం. ఆన్సర్ is option four, విద్యా బోధన. మరి తోడ్పడేవి ప్రతిభావంతులైన విద్యార్థులు, బోధనా పరికరాలు, విశాలమైన తరగతి గదులు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, ఉపాధ్యాయుని ప్రేరేపించడంలో ఇది ఆక్సిజన్ లాంటిది. ఆన్సర్ is option four, పదోన్నతి. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, ఒక ఉపాధ్యాయుని ప్రేరణ తోడ్పడని అంశం ఈ క్రింది వానిలో గుర్తించండి. ఆన్సర్ is option two, పిల్లలకు ఉపకార వేతనాలు. క్వశ్చన్ నెంబర్ నైన్, ఉపాధ్యాయుని ప్రేరేపించడంలో ఉద్యోగ భద్రత ప్రముఖ పాత్ర పోషిస్తుందని పేర్కొన్న commission. Answer is option four, Chattopadhyay commission. Question number ten, ఈ క్రింది వానిలో ఉపాధ్యాయుని ప్రేరేపించడంలో అత్యంత అవసరమైనది. ఆన్సర్ is option four, వృత్తి ధర్మ స్వీయ ప్రేరణ. నెక్స్ట్ ఉపాధ్యాయ వృత్తి అభివృద్ధి విద్య నుంచి బిట్స్ అయితే చూద్దాము. క్వశ్చన్ నెంబర్ వన్, రోజు రోజుకు వస్తున్న శాస్త్ర ప్రగతికి అనుకూలంగా ఉపాధ్యాయుడు వృత్తిలో రాణించాలనుకుంటే ఇది తప్పనిసరి. ఆన్సర్ is option four, వృత్యంతర Vidya. Question number two, ఉపాధ్యాయ విద్య ఒక నిరంతర ప్రక్రియ, వృత్తిపూర్వ వృత్యంతర విద్యను వేరుపరిచి చూడలేము అని పేర్కొన్నది. ఆన్సర్ is option three, జాతీయ విద్యా విధానం. క్వశ్చన్ నెంబర్ త్రీ, వెలుగుతున్న దీపం మరొక దీపాన్ని వెలిగించగలదు, అలాగే ఉపాధ్యాయుడు నిరంతరం వెలగాలి అని పేర్కొన్నది. Answer is option three, Tagore. Question number four, ఒక ఉపాధ్యాయుడు మారిన పుస్తకాలను విజయవంతంగా బోధించడానికి ఇది తప్పనిసరి. ఆన్సర్ is option three, వృత్యంతర బోధన, వృత్యంతర విద్య. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, ముఖ్యంగా ఉపాధ్యాయ వృత్యంతర విద్య వీటి కోసం. ఆన్సర్ is option four, పైవన్నీ. బోధనలో నూతనత్వం, బోధనా పరికరాల తయారీ, అలాగే మూల్యాంకనం.
Next question number six, ఉపాధ్యాయుడు కనీసం రెండు సంవత్సరాలకు ఒకసారైనా రెండు వారాలు పునశ్చరణ తరగతులకు హాజరు కావాలను అని పేర్కొన్నది. Answer is option two N P E nineteen eighty six. Question number seven, ఈ క్రింది వానిలో భారతదేశంలో అత్యున్నత విద్యా సంస్థ ఏది? Answer is option two N C E R T nineteen sixty వన్లో రూపొందించారు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, జాతీయ విద్యా పరిశోధన శిక్ష శిక్షణ పరిశోధన శిక్షణ మండలిని ఎప్పుడు ఏర్పాటు చేశారు? Answer is option three nineteen sixty వన్లో. క్వశ్చన్ నెంబర్ నైన్, జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి ప్రధాన కార్యాలయం? ఆన్సర్ is option four ఢిల్లీలో. క్వశ్చన్ నెంబర్ టెన్, ఈ క్రింది వానిలో ఏ సంస్థను కేంద్ర విద్యాశాఖకు హృదయం కన్నులతో పోలుస్తారు? Answer is option one N C E R T. Friends, మిగతా బిట్స్ అయితే నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఓకేనా టీచర్స్? నెక్స్ట్ వీడియోలో మరికొన్ని బిట్స్ అయితే చూద్దాము. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thank you for watching my video. బాగా ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching my video.